Welcome to Kanuka T V. Jubilee Hills నియోజకవర్గ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి వచ్చిన గొప్ప విజయాన్ని మా పార్టీ ప్రధాన నాయకుడు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి జన్మదినానికి ప్రజలు అందించిన ప్రత్యేక బహుమతిగా భావిస్తున్నాం. జూబ్లీహిల్స్ ప్రజలు ఇచ్చిన ఈ తీర్పు అభివృద్ధికి, సామాజిక న్యాయానికి, ప్రజాస్వామ్య విలువలకి పెట్టిన గౌరవం. జూబ్లీహిల్స్ ప్రజలకి ముఖ్యమంత్రి వర్యుల తరపున ప్రత్యేక నమస్కారం. రేవంత్ రెడ్డి గారు ఎల్లప్పుడూ చెప్పేది ఒకటే, ప్రజల నిర్ణయం నాకు ఆజ్ఞ. ఈ విజయంతో జూబ్లీహిల్స్ ప్రజలు ఆ నాయకత్వంపై మరింత నమ్మకం ఉంచినట్లు స్పష్టమవుతోంది. కాంగ్రెస్ నాయకత్వం పట్ల కృతజ్ఞతలు. ఈ విజయం సాధించేందుకు శ్రమించిన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, మహేష్ కుమార్ గౌడ్ గారికి, టీపీసీసీ నాయకులకి, మంత్రివర్గానికి, శాసనసభ్యులకి మరియు ప్రతి కార్యకర్తకి నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు మరియు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జై కాంగ్రెస్. ఈరోజు ఈ విజయం జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలది, ఈ విజయం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలది, ఈ విజయం రేవంత్ రెడ్డి గారి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఈ విజయం మా యొక్క పిసిసి మహేష్ కుమార్ గౌడ్ గారు. ఈరోజు ఏదైతే జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలో పనిచేస్తున్నటువంటి ప్రతి మంత్రివర్యునికి, ప్రతి కార్యకర్తకి, ప్రతి నాయకుడికి కూడా నా తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈ విజయం నిజంగా రేవంత్ రెడ్డి గారు రెండు సంవత్సరాల కాల రెఫరెండంగా మేము భావించట్లేదు. ప్రతిపక్ష నాయకుడు కేటీఆర్ గారే ఛాలెంజ్ చేసినాడు, ఈ ఎన్నిక రెఫరెండంగా తీసుకోవాలన్నారు. ఎస్, ఇది రెఫరెండంగా తీసుకుంటే కేటీఆర్ గారికి దమ్ము ధైర్యం ఉంటే వెంబడే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఇది ప్రభుత్వ రెఫరెండంగా మేము భావిస్తున్నాం. ప్రజలు మమ్మల్ని ఆదరించినారు, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఆదరించినారు, ఈరోజు మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వాన్ని ఆదరించినారు. మేము ఏదైతే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ప్రమాణాలు చేసినామో, ప్రజల వాగ్దానాలు చేసినామో అవన్నిటిని నెరవేరుస్తూ అభివృద్ధి పటంలో దూసుకుపోతున్నందుకు ఈరోజు జూబ్లీహిల్స్ ప్రజలందరూ మమ్మల్ని దీవించినారు. ఒకటి మట్టు ఖచ్చితంగా చెప్తున్నాం, మాకు ఈ జూబ్లీహిల్స్ ప్రజలు ఎప్పటికీ మర్చిపోయేది లేదు. వారిని ఆదర్శంగా తీసుకొని రాష్ట్రంలో రానున్న జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలన్నింటిలోనూ బాజాప్తా బీజేపీ బీఆర్ఎస్ పార్టీలకు ఇక డిపాజిట్లు గల్లంతే. ఈ రోజు నుండి వారికి నిద్ర కరువైందని ఛాలెంజ్ చేస్తూ ఈ విజయానికి, ఈ విజయం జూబ్లీహిల్స్ విజయం మా ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి బర్త్డే గిఫ్ట్గా ఇస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయ నమస్కారాలు. మరొకసారి జూబ్లీహిల్స్ ప్రజలకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు.